హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా నేనైతే మా ఇంటి గడపకి ముగ్గులు వేయించాను, అదైతే చూద్దాము. యాక్చువల్గా నేను ఇంటి ముందు ముగ్గు వేయిద్దామని అనుకున్నాను, గడపకి కాకుండా. అయితే అతను అన్నారు, అది గ్రానైట్ మీద కదండి, అంత ఎక్కువ రోజులు ఉండవు, ఒక ఐదు నెలలు ఉంటుంది అంతే, తర్వాత ఊడిపోతుంది, సో గడపకే వేయించుకోండి అంటేను ఇంకా గడపకు వేయించుకున్నాము. ఇంకా మరి గ్రానైట్ మీద ఏం చేయాలంటే స్టిక్కర్లు అతికించుకోండి అన్నారు ఇంకా. సో అదండి. ఇంకా నేను ఈరోజు వంట అయితే సొరకాయ వడలు, చాలా టేస్ట్ బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది పొటాటో వేసామా అన్నట్టుగా కమ్మగా వచ్చిందనమాట సొరకాయతోని, అంటే ఆనపకాయ, కొంతమంది సొరకాయ అని కూడా అంటారు కదా. సో ముందుగా నేను ఆనపకాయని చెక్కు తీసేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని, నా దగ్గర చాపర్ ఉంది కదా, అందులో చాప్ చేసేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఇది లేకపోతే మీరు ఇలా తురుముకోవాలి. తురు తురుముకుంటే మీకు బాగానే వచ్చేస్తుందండి. నేనైతే ఇలాగా చాప్ చేసుకుంటున్నాను. ముందుగా ముక్కలన్నీ కట్ చేసుకొని ఇలా చాపర్లో వేసుకొని చాప్ చేసుకోవాలి. ఇంకా నేను శనగపప్పుని ఒక గంట ముందు నానబెట్టేసాను అనమాట. అవి కూడా కొంచెం వేసుకుంటే బాగుంటాయి అనేసి అవి కూడా నానబెట్టుకున్నాను. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా మనకి ఇన్స్టెంట్గా అయిపోతుంది కదా, సో అందుకు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా నచ్చుతారు. బయట వచ్చి క్రిస్పీగా, లోపల వచ్చి మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న శనగపప్పు కూడా నేను వేసుకొని, అయితే అన్నీ వేయట్లేదు, కొన్ని ఉంచేస్తున్నాను, అవి కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే అదే చాప్ చేసుకుంటున్నాను, చిన్న ముక్కలుగా చాప్ అయిపోతుంది, అంటే పేస్ట్ అవ్వదు, చాపింగ్ అవుతుంది అనమాట. ఇంకా దీంతో పాటుగా నేను రెండు ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువే వేసుకోండి, ఒక సెవెన్ ఎయిట్ దాకా వేసుకోండి, ఎందుకంటే ఇవి ఇది స్వీట్ వచ్చేస్తుంది మనకి, అందుకే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి పచ్చిమిర్చి. ఇంకా కారం ఏది యాడ్ చేయం కాబట్టి ఇదే కారం అన్నమాట. సో నేను పెద్దవే ఒక సెవెన్ ఎయిట్ వరకు తీసుకున్నాను పచ్చిమిర్చి, అల్లం కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇంకా దాంతోపాటు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని బాగా చాప్ చేసుకుంటున్నాను.
అయితే సొరకాయ కదా వాటరీగా ఉంటుంది, డీప్ ఫ్రై చేయొచ్చా అనుకుంటే మనం వరిపిండి కలుపుతాం కాబట్టి అసలు తడి తడిగా ఉన్నది, బట్ అసలు ఆయిల్ కూడా పీల్చలేదు, చాలా బాగా వచ్చాయి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా బాగుంది, నాకైతే నచ్చాయి బాగా. సో ఇలా చాప్ చేసుకున్నదంతా నేను బౌల్లో వేసుకుంటున్నాను. ఈ వడల్ని మనం స్పైసీగా చికెన్ కర్రీ అలాంటి మటన్ కర్రీ ఆ గ్రేవీతో తింటే చాలా బాగుంటుంది. ఇంకా వెజ్లో అయితే ఇంకా టమాటా పికిల్ ఇలాంటి వాటితో బాగుంటుంది అన్నమాట. ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకా వరిపిండి కూడా ఇంత కొలత అని ఏమీ లేదు, మనం ఏంటంటే కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే కొంచెం టైట్గా అయిందో ఇంకా అప్పుడు ఆపేయండి. నేను మర్చిపోయాను, కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇలాగా వరిపిండి కలుపుతూ ఉండాలి. దీనికైతే కొలత లేదండి, అలాగని శనగపిండి వేయొద్దు, టేస్ట్ మొత్తం మారిపోతుంది శనగపిండితో. సో ఇప్పుడు టేస్ట్ చూసుకొని అంత సరిపోయిందో లేదో చూసుకోండి. కారం ఎక్కువగా ఉండాలి, సాల్ట్ కొంచెం తగ్గి ఉన్నా పర్వాలేదు అనమాట. సో ఇలా నేను టూ టూ స్పూన్స్ అట్లా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇంకా గరం మసాలా కానీ కారం కానీ ఏది యాడ్ చేయలేదు. సో ఇలా బాల్ చేస్తే చేతికి అంటుకోకుండా బాగానే వస్తుంది కాబట్టి ఇక్కడ కాపేసాను. ఇంకా మిగిలిన శనగపప్పు కూడా వేసుకొని కలిపేసుకుంటున్నాను. అది కొన్నిసార్లు ఫుల్గా కనిపిస్తే బాగుంటాయి కదా వడలు కనేసి కొంచెం ఉంచేసాను, మిగతావన్నీ గ్రే చాపర్లో వేసేసాను కాబట్టి మిగిలినవన్నీ ఇలా బయట వేసేసుకున్నాను. ఇంకైతే స్టవ్ మీద కళాయి పెట్టుకున్నా, ఇంకా ఆయిల్ సరిపడా ఆయిల్ వేసుకొని ఇంకా చేతి మీద ఇలా చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఇది తింటే అసలు లోపల పొటాటో వేసామా అన్నట్టుగా చాలా కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంది. కరెక్ట్గా నాకు కారం సాల్ట్ అన్నీ సరిపోయాయి అన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి ఇవి. లేదు మార్నింగే చేసుకోవాలంటే మీరు మంచి స్పైసీ గ్రేవీ కర్రీ ఏదైనా చేసుకొని దానికి సైడ్ డిష్గా ఇది పెట్టుకున్నారనుకోండి చాలా బాగుంటుంది.
ఇప్పుడు చికెన్ వడ తింటాం కదా, అలాగే అన్నమాట ఇది కూడా. మనం స్పైసీ చికెన్ కర్రీ అలా చేసుకొని పక్కనే పెట్టుకొని కొంచెం కొంచెం నంచుకొని తింటే బాగుంటుంది. నేనైతే ఈవినింగ్ చేశాను కాబట్టి నేను నా దగ్గర ఇప్పుడు <laughs> చికెన్ లేదు కాబట్టి నేను ఆ టమాటా పిక్కలతో తిన్నాను, చాలా బాగుంది. లేదు ఒత్తిగానే తినచ్చు, అదైనా బాగుంది. అవుట్ సైడ్ లేయర్ వచ్చి క్రిస్పీగా వస్తుంది, లోపల మెత్తగా ఉంటుంది అన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఉంచి తర్వాత తీసేయడమే. అయితే నేను ఫస్ట్ టైం వేసింది కొంచెం లావుగా వేసాను. సో అంటే అప్పుడు బయట కూడా కొంచెం మెత్తగా వచ్చిందనమాట. తర్వాత సెకండ్ టైం వేసిన దగ్గర నుంచి నేను కొంచెం పల్చగా ఒత్తుకున్నాను, అప్పుడు చాలా బాగుంది. బయట అప్పుడు క్రిస్పీగా వచ్చిందనమాట. చూడండి అసలు ఎక్కడ విడిపోలేదు. కొంచెం తడి తడిగా ఉన్నా నాకు భయంగా ఉండేదన్నమాట, ఇలాగా డీప్ ఫ్రై చేస్తే విడిపోతుందా లేదా అనేసి భయంగానే వేశాను. బట్ ఎక్కడా విడిపోలేదు, కరెక్ట్గా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మెయిన్గా ఆయిల్ అస్సలు పీల్చలేదు అన్నమాట, అంత బాగా వచ్చాయి. గుర్తుపెట్టుకోండి, శనగపిండి మాత్రం వేయొద్దు, మొత్తం అంతా వరిపిండితోనే కలుపుకోండి, చాలా బాగా వచ్చాయి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇంకా చాలా టేస్టీగా ఉండే సొరకాయ వడలు అయితే రెడీ అయిపోయినట్టేనండి. సో నేనంతా ప్లేట్లో తీసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇవి నేను కొంచెం లావుగా వేసినవి. ఇంకా నెక్స్ట్ వాయి వచ్చి ఇలాగ వేసాను అనమాట. కొంచెం పలుచగా ఒత్తుకొని వేసాను. ఇవైతే ఇంకా బాగున్నాయి. సో కాంబినేషన్గా టమాటా పిక్కలతో తింటున్నాను నేనైతే. అదిరిపోయింది ఈ రెండింటి కాంబినేషన్. అప్పుడు అనిపించింది చికెన్ గ్రేవీతో ఇంకా బాగుంటుంది అనేసి. తప్పకుండా ట్రై చేయండి ఈ సొరకాయ వడలు. సో అదండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ నా వచ్చే వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye, thank you, take care. Please subscribe my channel. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please subscribe my channel. Bye.